Hi guys, this is Likhita and welcome back to our channel Likhita Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం. ఫ్రేమ్ ఏంటి, బ్యాక్ ఏంటి, అంతా మారింది ఏంటి అని అనుకుంటే, యాజ్ you guys no, ఈ వీడియో నేను ఎప్పటికి పోస్ట్ చేసేసరికి మేబీ నేను ఇండియా వ్లాగ్ మీకు తెలిసిపోయి ఉంటుంది. So as you guys know, I'm in India. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా అనమాట. సో రీసెంట్గా మా మమ్మీ వాళ్ళు హౌస్ షిఫ్ట్ అయ్యారు because చెల్లి మెడిసిన్ అయిపోయింది. సో తన కాలేజ్లో కొంచెం ట్యూటరింగ్ ప్రోగ్రామ్స్ ఇలాంటి క్లాసెస్ ఉంటే అవి విజిట్ అవ్వడానికి ఇక్కడికి వచ్చారనమాట. మీరు ఈ వీడియోతోనే ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే, మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం, నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ స్టార్టింగ్లో ఫారెన్ నుంచి ఎవరన్నా వస్తే ఓకే వాళ్ళు ఏంటి అసలు వేడి తట్టుకోలేకపోతున్నారు ఏంటి లేకపోతే ఇది అని అనుకుని షో ఆఫ్ అనుకునే వాళ్ళం. That's a common thing, okay. And నా పెళ్ళికి తేజ్ వచ్చినాక కూడా he became super red అనమాట. జోకర్ ఫేస్ అయిపోయింది, పాదాలు అసలు ఎంత ఎర్ర కమిలిపోయాయంటే అలా అయిపోయింది. ఇప్పుడు అర్థమవుతుంది ఓకే మన టెంపరేచర్కి అక్కడ మేము ఉంటున్న టెంపరేచర్కి చాలా డిఫరెన్స్ అని. ఇప్పటికి కూడా కెనడాలో థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది సమ్మర్, వాస్తుంది అక్కడ. బట్ అక్కడికి ఇక్కడికి డెఫినెట్గా చేంజ్ ఉంటుంది. అక్కడ వేడి అంటే సురుక్ కనిపిస్తుంది, అక్కడ సడన్గా వింటర్ నుంచి సమ్మర్ షిఫ్ట్ అవ్వడం వల్ల బాడీ సెన్సిటివ్ అనిపిస్తుంది. బట్ ఇక్కడ సమ్మర్స్ నా తల ప్రాణం తోక్కొస్తుంది గైజ్. ఇవన్నిటికీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఏసీలోనే ఉండడానికి ట్రై చేస్తున్నా. అండ్ my God, and ఈరోజు it's just day in my life, it's first day in my life vlog after coming to India. మీరు తమ్నెల్ చూసిన దాన్ని బట్టి అర్థమైపోయి ఉంటుంది. సో నేను టూ అవర్స్ అయింది లేచి, ఈరోజు స్నానం చేసా ఫాస్ట్గానే. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది, క్వార్టర్ టు ఎయిట్ అలా అవుతుంది అనుకుంటా. సో లేచి ఇవాళ మార్నింగే స్నానం చేసా, ఎందుకంటే నాకు జపం చేసుకోవడానికి కుదరట్లేదు త్రీ ఫోర్ డేస్ నుంచి. సో మమ్మీ మార్నింగ్ లేగానే స్నానం చేయమన్నారు. అండ్ చేసి ఎండలో కొంచెం అటు ఇటు వైటమిన్ డి కోసం తిరుగుతూ తిరుగుతూ తేజ్తో మాట్లాడి ఇంటికి వచ్చేసరికి, బయటనే బాల్కనీ వచ్చేసరికి ఫేస్ అంతా టయర్డ్గా అయిపోయినట్లు అనిపిస్తుంది. Almost one and half hour అయిపోయింది అనుకుంటా. సో ఇంక ఇప్పుడు లోపలికి వచ్చా, ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. అండ్ ప్రీ బ్రేక్ఫాస్ట్ నాకు మీల్స్ కొంచెం ఎక్కువ తింటున్నా, తక్కువ తక్కువగా, ఎందుకు అంటే సో అండ్ కొంచెం గ్యాప్ ఉంటుంది. సడన్గా ఇక్కడికి వచ్చా కదా, ఇక్కడ ఫుడ్స్ ఆబ్వియస్గా బ్లోటింగ్ అనిపిస్తాయి కాబట్టి I'm just having little little meals. పొద్దున్నే I just go with milk and bread. So మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నాకు తెలుసు వ్లాగ్స్ అస్సలు రావట్లేదు, వీడియోస్ అస్సలు పోస్ట్ చేయట్లేదు, రెగ్యులర్గా షార్ట్స్ కూడా అస్సలు అవ్వట్లేదు. ఎందుకు అంటే I was super busy packing, unpacking, నేను సెట్ అవ్వడానికి అలా. అండ్ జెట్ లాగ్ అయితే ఉండదు అనుకున్నా, ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు కూడా నేను ఎర్లీ మార్నింగ్సే పడుకునేదాన్ని, త్రీ థర్టీ ఫోర్ తేజ్ కోసం వెయిట్ చేసి. సో ఇక్కడికి వచ్చినాక నాకు మార్నింగ్ ఫైవ్కే నిద్ర లేసేస్తున్నా. అండ్ నైట్ నాకు ఎయిట్ థర్టీ సెవెన్ థర్టీ నుంచి తూలిపోతున్నా. ఆల్మోస్ట్ నాకు ఎయిట్ మంత్స్ అయింది గైస్ నాకు నిద్ర వచ్చి, నేను నిద్రకి తూలి అలా. My God. And నిద్ర వచ్చేస్తుంది ఇప్పుడు కాదు, బట్ నైట్ ఆ టైంకి నిద్ర వచ్చేస్తుంది అనమాట. So yeah, let's start our day. నేను ఫ్రెష్ అయిపోయా. I bought some of the little frocks from Shein. నేను అవే తెచ్చుకున్నా ఇక్కడికి. So yeah, without further ado, let's get this day in my life vlog started. Morning ఇలా లేచిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో నేను వాకింగ్కి వెళ్తా పైన. వైటమిన్ డి నాకు చాలా అవసరం అని డాక్టర్ చెప్పారు. అండ్ ఆల్సో కొంచెం రిలాక్స్ అవుతుంది కదా ఫ్రెష్ ఎయిర్ వస్తే అని. మా ఇంటి చుట్టూ పొలాలు ఉంటాయి అన్నమాట. మీన్వైల్ నేను తేజతో కాల్ అవ్వకూడతా. సో మమ్మీ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద నాకు పెరుగు ఆవడ చేశారన్నమాట. నేను ఇంతలోపు షార్ట్ కూడా షూట్ చేసుకుంటున్నా మీకు చూపించడానికి. But I don't know what's wrong. India వచ్చిన తర్వాత ఆ వేడికో టెంపరేచర్కో ఏమో తెలీదు కానీ నా ఫోన్ కొంచెం బాగా ఏంటో వేడి పట్టి అలా అనిపిస్తుంది. నా చేతులు కూడా కాలుతున్నాయి ఎక్కువసేపు కాల్స్ మాట్లాడినా కూడా తేజుతో కానీ ఎవరితో అయినా. సో ఇక్కడ తేజుతో కాల్లో ఉన్నా, మీరు హాయ్ చెప్పండి గాయస్, సే హాయ్.
So ఇంక ఇక్కడ ఏంటంటే మొత్తం బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మమ్మీకి కొంచెం హెల్ప్ చేసేది ఉంది. ఇంకా దానికన్నా ముందు నేను వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అవుతున్నా ఇప్పటికీ ఇంకా అన్ప్యాక్ చేయలేదన్నమాట. సో ఇంకా అప్పుడు ఇంకా అన్ప్యాక్ చేసుకుని ప్రాపర్గా మళ్ళీ రీవాష్ చేయాల్సిన వేసి నాకంటూ నా ఇంట్లో ఒక చిన్న చోటు ఇస్తే ఏదో కబ్బోర్డ్లో ఏదో మూల, సో అక్కడ మేము పెట్టుకున్నా అనమాట. And once packing is obviously okay, సరే ఉన్నాయి ఉన్నాయి మడత పెట్టేసి పెట్టేస్తామని. నాకు లాస్ట్ టైం యాక్చువల్గా ప్యాకింగ్ పెద్ద కష్టం అనిపిలా, బట్ అన్ప్యాకింగ్ చాలా కష్టం అనిపించింది. Because నేను కొన్ని చెల్లి కోసం బట్టలు తీసుకొచ్చా కొన్ని, అండ్ ఆల్సో నేను వాడాల్సినవి మాత్రమే తీసుకొచ్చాను, అండ్ ఎవరికన్నా ఇచ్చేసేవి తీసుకొచ్చాను, అలా చాలా ఉన్నాయి. సో నేను అంతా ఇక్కడ డీక్లటర్ చేసుకుంటున్నాను అన్నమాట కబోర్డ్లోకి. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి మా మమ్మీని వెజ్ పులావ్ చేయమన్నా, అండ్ ఆల్సో విత్ గోంగూర పచ్చడి. అండ్ ఆ రోజు mummy paneer and mushroom gravy చేశారనమాట. మా మమ్మీ చాలా బాగా చేస్తారు. అండ్ మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ ఉంటాను కదా నేను. సో ఎడిటింగ్ ఆబ్వియస్గా కంపల్సరీ. నాకు ఏదైనా వీడియో ఎడిట్ చేయాలని ఎక్కడున్నా సరే నేను ఎడిట్ చేయడానికి ట్రై చేస్తాను మోస్ట్లీ. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు తెలుసు నేను ఉన్న త్రీ మంత్స్ చాలా రెగ్యులర్గా పోస్ట్ చేశాను, త్రీ ఫోర్ మంత్స్ అక్కడ ఉన్నప్పుడు. బట్ ఇక్కడికి ఇండియా వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా కొన్ని. అండ్ ఏంటి అంటే అలసిపోవడం కానీ, లేదా కబుర్లు, ఫ్యామిలీలతో గాసిప్పులు, లేకపోతే అట్టెల్లి ఇటెల్లి చెల్లితో గిల్లి కజ్జాలు పెట్టడం, you know అదంతా లివ్ ఇన్ మూమెంట్స్ అంటాం కదా. సో అలా మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను తప్ప ప్రతిదీ షూట్ చేయాలి అంటే కూడా మా ఫ్యామిలీలో వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు కదా. సో నేను వాళ్ళ కన్సర్న్ తీసుకొని ఇది చేయాలి అంటే చాలా టైం పడుతుంది. అండ్ అఫ్ కోర్స్ అందరికీ అన్నీ ఇష్టం ఉండవు కదా. అండ్ మీరు మళ్ళీ కమెంట్స్లో దయచేసి కొంతమంది అంటారు మరి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఎందుకు చేస్తున్నారు అని. ఫస్ట్ థింగ్ నేను మ్యారీడ్, సో నాకు పెళ్ళైంది, నా హస్బెండ్కి ఇష్టం నేను చేయడం, సో we doing. మా అమ్మ వాళ్ళకి ఆబ్వియస్లీ నేను ఆడపిల్లని కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఎంకరేజ్ చేయలేదు నన్ను, ఎందుకు సోషల్ మీడియా అసలు అందులో ఎక్కువ ఇవే ఉన్నాయి, అసలు ఏమున్నాయి ప్రోస్ కాన్సే ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ నెగిటివ్సే ఉంటాయి, పాజిటివ్స్ ఉండవు కదా, మనకెందుకు అంత ఎక్స్పోజ్ చేసుకోవడం మన లైఫ్ని అని అంటారు. బట్ స్టిల్ మా మమ్మీ కోవిడ్ టైం నుంచి ఎంకరేజ్ చేశారని చెప్పను, but she supported me and that was the best thing. And it was one of the best things ఏంటంటే మళ్ళీ తేజ్ సపోర్ట్ చేయడం నా యూట్యూబ్ గ్రోత్కి దేనికైనా. నేను ఒకవేళ చెయ్యట్లేదు అంటున్నా కూడా he'll be there at any cost to remind me to take a video for you guys.
And ఇదొకటి స్ట్రైట్గా చెప్తా నేను ఓపెన్గా, దట్ తేజుకి నేను పెళ్ళి కుదరక ముందు స్టార్టింగ్లో నేను చెప్పా that I'm interested in YouTube అని and I wanted to be an influencer అని. అలా ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకున్నాను గైస్. సో ఆబ్వియస్లీ తేజ్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారు అండ్ మా పేరెంట్స్ దానికి ఒప్పుకున్నారు. So clear. So ఎంతవరకు సోషల్ మీడియాలో నేను ప్రొజెక్ట్ చేయాలి నా పర్సనల్ లైఫ్ని అని తేజుకి నాకు కన్సర్న్ ఉంటుంది. సో మీరు గుచ్చి గుచ్చినంత మాత్రాన నేను చెప్పాలని రూల్ లేదు. అండ్ ఆల్సో మీరు హర్ట్ చేయాలి కావాలి అని అనుకుంటే కనుక అది మాకు ఫరక్ కూడా ఉండదు. సో మీరు కూడా కొంతమంది నెగిటివ్ పెట్టేవాళ్ళు మీకు కూడా ఎట్లాంటి క్వశ్చన్స్ వాళ్ళ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి అడగాలి అనేది కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పెడితే మంచిది అనిపిస్తుంది. Anyways, that's all for this video guys. Thanks for watching. And నేను రూడ్గా లేను, but I'm really clear, I'm not cruel. So hope you guys like this video. If you really like this video, please do share, comment and subscribe to our channel and hit the bell button. See you guys in the next video. Until then, stay positive, stay healthy. Hope you guys help others. We love you. And ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన వాళ్ళకి మీరు మా మనసులో ఎప్పుడూ ఉంటారు. We love you so much and we miss you. మేము ఇంక నుంచి కన్సిస్టెంట్గా ఉండడానికి ట్రై చేస్తాం.